హాయ్ అండి, అందరికీ నమస్కారం.
Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష, మీ సుబ్బారావు గారు. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ముఖ్యంగా మీకు చాలా రోజుల నుంచి వీడియోస్ రావట్లేదు కదా, దాని గురించి మాట్లాడదామని మళ్ళీ మీ ముందుకు వచ్చాం. ఓకేనండి. వీడియోస్ అయితే మీకు అసలు గుర్తుందా వీడియోస్ ఎన్ని రోజులైందో చేసి మనం?
నాకు గుర్తులేదు.
20 రోజులు అవుతుందన్నమాట వీడియోస్ చేసి. ఎందుకనంటే మేము ఈ వీడియో అప్లోడ్ చేసేసరికి నెల పైనే అయిపోతుందిలే. మేము వీడియోస్ ఎందుకు చేయట్లేదంటే మా అబ్బాయి పెళ్లి కుదిరిందండి. మీ అందరి దీవెనలతోటి. చాలామంది మీ అబ్బాయి పెళ్ళెప్పుడు పెళ్ళెప్పుడు అని అడిగేవారు అనమాట. కాల్ చేసి అడిగేవారు, మెసేజ్లు పెట్టేవారు, మీ బుజ్జిబాబు పెళ్ళెప్పుడు అని అడిగేవారు కదండి. అయితే మొత్తం మీద మా బుజ్జిబాబు పెళ్లి కుదిరింది. నవంబర్ 15వ తారీఖునండి మ్యారేజ్. ఈ పెళ్లి పనుల వల్ల మేము వీడియోస్ పోస్ట్ చేయట్లేదు అనమాట, అవ్వట్లేదండి. ఎందుకంటే అన్ని పనులు బాబు ఆఫీస్కి వెళ్ళిపోతున్నాడు, మేమిద్దరం చూసుకోవాల్సి వస్తుంది. మా అమ్మాయిలు ఇంకా రాలేదు. మా అమ్మాయిలే పెళ్ళికి ఒక వారం రోజుల ముందు వస్తారనమాట. ఎక్కువ రోజుల ముందు రాలేరు కదండి వాళ్ళ పనులు మానుకుని. అందు గురించి ఈ లోపల మిగిలిన పనులన్నీ మేమిద్దరం చూసుకోవాల్సి వస్తుంది. అందుకని మాకు అసలు అవ్వట్లేదు అనమాట. వీడియో తీయడం కానీ, ఎడిటింగ్, పోస్ట్ చేయడం ఇవన్నీ అవ్వట్లేదు మాతోటి. అందుకని కొద్ది రోజులు, ఒక నెల రోజులన్నా ఇంకా ఆపేద్దాం అన్నట్టుగా ఆపేస్తాం అనమాట. చాలామంది అడుగుతున్నారు కదండి.
అడుగుతుంటారు కదా మరి, ఎందుకు వీడియోలు రావట్లేదని అడుగుతారు కదా.
చాలామంది అదే బిజినెస్ కాల్కి కాల్ చేస్తున్నారు, అలాగే మెసేజ్లు కూడా పెడుతున్నారు, ఏంటంటే వీడియోస్ రావట్లేదు అని. ఇదండి కారణం. అందరికీ చెప్పాను నేను, అంటే మెసేజ్లు చేసిన వాళ్ళకి, ఫోన్లు చేసిన వాళ్ళకి చెప్పాను. ఇంకా చాలా మందికి తెలియదు కదా, అందుకని వీడియో చేస్తున్నాం మేము. ఓకేనండి. మొత్తం మీద ఎలా అయితే మా అబ్బాయి అసలు చేసుకోనని అన్నాడు, చాలా బ్రతిమలాడాము అనమాట.
చేసుకుని చేసుకున్నాను చాలా. ఇప్పుడే ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాల నుంచి అలాగ అంటా ఉన్నాడు.
అవునండి, మాకు అదే దిగులు అనమాట. అమ్మాయిలు మ్యారేజ్ అయిపోయింది, ఇంకా అబ్బాయిది కూడా అయిపోతే మాకు కొంచెం హ్యాపీగా ఉంటాం కదా, బాధ్యతలన్నీ తీరిపోయినట్టు అవుతుంది అనమాట.
వాళ్ళ అమ్మాయి మొత్తానికి వాడిని ఒప్పించిందండి. ఈ క్రెడిట్ అంతా ఏమిటిది, నాదేం లేదు. నేను ఏదో 2-3 సార్లు అడిగాను. మనం అంతలా బతిమాలేము కదండి. వాళ్ళ అమ్మాయి చాలా ఏడ్చి ఆ రోజు అలా అడిగి ఏడుస్తూ ఉండేది. దాంతో వాడు మొత్తం మీద రియలైజ్ అయ్యి చేసుకుంటాను అన్నాడు. దాంతో మాకైతే మా చాలా ఆనందం అనిపించింది. చాలా సంతోషంగా ఉంటుందండి మాకు. వాడు ఒంటరిగా ఉండిపోతాడేమని భయం వేసింది మాకు.
అవునండి, చాలా భయపడ్డాం మేము.
చాలా భయపడ్డాం. కన్నీళ్ళు పెట్టుకుంటుంది, ఆనందం అనమాట, ఆనంద బాష్పాలే.
మొత్తం మీద ఒప్పుకున్నాడండి. నవంబర్ 15వ తారీఖు మేము పెట్టామన్నమాట పెళ్ళి. అమ్మాయిది ఇక్కడే హైదరాబాదే. మా కోడలి పేరు తారకేశ్వర్ అండి. మెడికల్ కోడింగ్ జాబ్ చేస్తుందన్నమాట, సాఫ్ట్వేర్. వర్క్ ఫ్రమ్ హోమే, ఇంక ఇంట్లోనే ఉంటుంది మాకు చక్కగా తోడుగా. మా అబ్బాయి అయితే ఆఫీస్కి వెళ్ళి వస్తాడు, కానీ అమ్మాయి మాత్రం వర్క్ ఫ్రమ్ హోమ్ అనమాట. అదండి మాకు.
ఈ పెళ్లి పనులన్నీ ఈవిడే చేసిందండి. మా అమ్మ, మా పెద్దమ్మాయిని ఈవిడే చూసుకున్నది. అయితే దీంట్లో మనకేం లేదండి. మరి ఇప్పుడు ఈ చీరలు కొంటున్నారు అంటే ఓకే అలాగే తానా తందానే కొన్ని కుర్చీ ఇంటి దగ్గర చూసి చూపించినప్పుడు అంతేగా అంతేగా అంటామేమో అనుకోని పెద్ద మన ప్రమేయం లేదు.
మరి శారీస్ గురించి మీకేం తెలుస్తుంది?
ఏదైనా సరే తానా తందానంటే ముందుకు సాగిపోతూ ఉంటుంది, లేకపోతే సమస్య అవుతుంది.
అదండి.
ఎందుకండి చాలా కళ.
శారీస్ షాపింగ్ అయితే అయిపోయిందండి. అది మీకు షేర్ చేస్తాను. అన్నీ మేము కంప్లీట్గా చూపించలేం, కానీ ఏదో కొంచెం కొంచెం వీడియోస్ తీస్తున్నాను నేను. అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే బిజీగా ఉంటాం కదండి, ఇంట్లో చూసుకోవాలి, ఇవన్నీ చేయాలి, వీడియో షూట్ చేయాలి అని అంటే కష్టం అవుతుంది. అందు గురించి ఏదో కొంచెం కొంచెం మీకు చూపిస్తాను అనమాట. ఓకేనండి. నవంబర్ 15వ తారీఖు మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇంకా 15-20 రోజుల వరకు మనకి పెళ్లి తతంగం అనేది ఉంటుంది, పనులు అనేవి ఉంటాయి. ఇవన్నీ కంప్లీట్గా అయిన తర్వాత మీకు 1 by 1 వీడియోస్ అనేవి వస్తాయి. ఓకేనండి. అందరూ చాలా ఆప్యాయతగా చాలా కంగారు పడ్డారనమాట. ఆంటీ గారు మీరు ఎలా ఉన్నారు, లేకపోతే అంకుల్ ఎలా ఉన్నారు అని చెప్పేసి చాలామంది మెసేజ్లు, కాల్స్, చాలా కంగారు పడ్డారు. ఎందుకంటే ఇదివరకు ఒకసారి ఈయనకి హెల్త్ ఇష్యూ వచ్చింది కదా,
నేను ఆరోగ్యంగా ఉన్నాను, పర్వాలేదు.
అందు గురించి చాలా ఆప్యాయతగా అడిగారండి. అందరికీ నిజంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
ధన్యవాదాలు.
ఓకేనండి. మా అబ్బాయిని మనసారా దీవించండి, మా అబ్బాయిని మా కోడల్ని మనసారా దీవించండి. మళ్ళీ వీడియోస్ వస్తాయిలేండి, ఏం కంగారు పడకండి, అన్ని వీడియోస్ వస్తాయి. ఓకే అండి. ఇంక మాకు బాధ్యతలన్నీ తీరుతున్నాయి అనమాట. ముగ్గురికి పెళ్ళి చేస్తున్నాం కాబట్టి మా బాధ్యతలు తీరిపోతున్నాయి. ఇంక మేమిద్దరం తీర్థయాత్రలకి, గుళ్ళకి, గోపురాలకి
తీరిపోతాయి. ఇంకా వెళ్ళాలి ఎప్పటి నుంచో అనుకుంటాం కదండి. జాబు చేసేటప్పుడేమో జాబ్ బిజీలో ఉంటాము.
తిరుగుతాం.
రిటైర్డ్ అయిన తర్వాత మళ్ళీ ఈ బిజినెస్ ఒకటి పెట్టాము, దాంతో కొంచెం బిజీగానే ఉంటున్నాము.
ఎక్కడికి వెళ్ళడానికి ఉండట్లేదు.
ఎక్కడికైనా వెళ్ళడం అంటే మా అబ్బాయి ఒక్కడే ఉంటున్నాడు కాబట్టి సమస్య అయింది. ఇప్పుడు పర్వాలేదులండి.
ఇప్పుడు పర్వాలేదు, మేము ఎటు వెళ్ళినా కూడా పర్వాలేదు,
ఇప్పుడు అవసరమైతే అప్పుడప్పుడు ఒక 1 వీక్ ఎటన్నా వెళ్ళి ఆ తీర్థయాత్రగా వెళ్ళి వెళ్దాం అనుకుంటున్నాము.
తిరిగి వస్తామంటారు.
మరి ఎట్లా ఉంటుందో తెలియదు. ఇప్పుడు పర్లేదండి, ఇప్పుడు హాయిగా ఉంది మాకు, చాలా ఆనందంగా ఉన్నాం పెళ్ళి అవతంతో. అదే దిగులతో ఉండిపోయాము.
అదే దిగులుండిపోయిందండి మాకు.
మా మిసెస్ అయితే మరీ దిగులు పడిపోయిందండి.
ఇప్పుడు
ఇంకా చాలా దిగులు పడిపోయింది.
అంతే కదండి. ఇప్పుడు అమ్మాయిలు పెళ్ళి అయిపోయినాయి, వాళ్ళ సంసారాలు వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. అలాగే మరి నా కొడుకు కూడా అలాగే ఉండాలని కోరుకుంటాం కదా. వాడికి తోడంటూ ఉంటే లైఫ్ లాంగ్ మనం ఉండలేం కదండి. లైఫ్ లాంగ్ మనం ఉండలేము. వాళ్ళకి ఒక జంట చేసిన తర్వాతే మనం ఏమైపోయినా పర్వాలేదు, వాళ్ళు హ్యాపీగా మన తర్వాత వాళ్ళ తరం కూడా హ్యాపీగా ఉండాలి కదా. అదే మేము ఆలోచించాం.
వాళ్ళకంటూ ఒక జీవితం ఉండాలి కదా. పెళ్లి చేసుకోకుండా ఉండటం అనేది చాలా ఎక్కువ మంది ఇప్పుడు అలా ఉంటున్నారు. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి భయపడిపోతున్నారు.
పెళ్ళంటే భయపడిపోతున్నారు.
ముఖ్యంగా మగవాళ్ళు ఎక్కువ భయపడిపోతున్నారు.
మగవాళ్ళు ఎక్కువ భయపడుతున్నారు.
ఆడపిల్లలు కూడా భయపడుతున్నారు, మగవాళ్ళు భయపడుతున్నారు.
అవును
ఇంతకుముందు అలా ఉండేది కాదు కదా. పెద్దలు చూస్తే పెళ్లి చేసుకునేవారు.
అవును.
అందుకని ఇంతకాలం ఆగిపోయాడు మా అబ్బాయి.
మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. ఓకేనండి, బాయ్ అండి.
బాయ్ అండి.